అన్ని సామాజిక వర్గాలకి ఏదో ఒక విధంగా 15,000 రూపాయలు డబ్బులు వేసాడు. అదొకటి.
హ్మ్. అవును. అవును.
ఇట్లాగా చేతికి చూసుకుంటే పిల్లలు ఉన్నారంటే ఒక పిల్లలకి 15,000 రూపాయల డబ్బులు
హ్మ్.
ఇట్లాగొచ్చినాయి డబ్బులు. చీఫ్ అండ్ బెస్ట్ 25-30 వేలకి తగ్గల చీఫ్ అండ్ బెస్ట్ ఏడాదికి.
అవును. హ్మ్. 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 అవును.
హయ్యెస్ట్ ఇట్లాగా లక్ష తీసుకున్నోళ్ళు కూడా ఉన్నారు ఒకే ఇంట్లో.
హ్మ్.
ఆ పథకానికి ఒకళ్ళు, ఈ పథకానికి ఒకళ్ళు. అంటే మళ్ళీ దాంతోపాటు అదేంది ఆటో డ్రైవర్లకి 10,000 రూపాయలు, వాహనమిత్ర, అలాగే మత్స్యకారులకి పథకాలు, ఇట్లా ఎవరికాళ్ళకి డబ్బులు ఇచ్చారు కదా.
వాహనమిత్ర. హ్మ్. అవును. అవును. మత్స్యకార నేస్తం. అవును. అవును.
అవి అందరికీ రాకపోవచ్చు, వాళ్ళ వాళ్ళ కుటుంబంలో మిగతా ఎందుకుంటే ఇది కూడా అందుకోవడం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు భార్యకి ఆ డబ్బులు వచ్చినాయి, భర్తకి ఈ డబ్బులు వచ్చినాయి, ప్లస్ ముద్రా లోన్స్ కూడా ఇచ్చారు.
హ్మ్.
దానికి ఏదో పేరు పెట్టారు, జగనన్న చేయూతనో ఏదో పేరు పెట్టారు దానికి పెట్టి అదొక లోన్ ఇచ్చారు 10,000 నుంచి 25,000 రూపాయల దాకా.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. ఇచ్చారు. అవును.
ఇంత ఒక ఏడాదికి అయితే మినిమం ఒక 50,000 వేసుకోవచ్చు కదా చేతికి వచ్చిన డబ్బులు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ 50,000 పోయినట్టేగా ఈ ఏడాది, ఒక్క గ్యాసే కదా.
జూనియర్ లాయర్‌కి లా నేస్తం కూడా ఇచ్చారు.
5,000 రూపాయలు లాయర్లకు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ బేసిక్ సమస్యల్లో ఏంటంటే ఇవాళ రోజున ఒక ఇంట్లోనే వీళ్ళు అనుకున్నట్టే అనుకుందాం, ఒక తల్లికైతే ఈ డబ్బులు పోయినట్టేగా నెలకి 1,500 రూపాయలు చొప్పున.
హ్మ్. అవును.
వాళ్ళ అమ్మాయి 18 ఏళ్ళు దాటిన అమ్మాయి ఉందంటే కనుక ఇద్దరికీ కలిపితే నెలకి 1,500 అంటే ఏడాదికి ఎంత?
హ్మ్.